నేరాల బారిన పడకుండా ఉండాలనేటువంటిది ఈ ప్రజా పోలీసు పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి దాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మరి దాని దీని అంతటికీ కూడా మీరు అందరూ చూసినారు, గత బుధవారం రోజు మనం సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎవ్రీ బుధవారం ఉంటుంది. సర్కిల్లో ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి డిఎస్పి, ఎస్ఐ, సిఐ వాళ్ళ స్టాఫ్, విలేజ్ పోలీస్ ఆఫీసర్ వెళ్తారు. వెళ్ళి ఇదంతా మల్టీ డైమెన్షనల్ యాంగిల్లో ఇవన్నీ సమస్యల మీద దృష్టి పెడతారు. అదే కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ రికార్డులు కూడా చెక్ చేయడం జరిగింది. నేరాలు నమోదవుతూ ఉన్నాయి. ఆ నేరాలను స్పీడ్గా, వేగంగా దర్యాప్తు కంప్లీట్ చేసుకొని ప్రజలకు వెంటనే మనం న్యాయం అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ వచ్చినటువంటి ఫిర్యాదుదారులకి ఆ మనం తీసుకున్నటువంటి ఫిర్యాదు పైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నామో ఆ యాక్షన్ తీసుకున్నటువంటి ఆ ఫిర్యాదుల పైన మనం వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళకి ఎఫ్ఐఆర్ అవుతుందా, ఎఫ్ఐఆర్ అయితే ఏ ఏ స్టేజ్లో దర్యాప్తు ఉంది.